ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనక బిడ్డ, రాబోయే 2 రోజుల్లో సరిగ్గా అంటే 48 గంటల్లో ఒక భిక్షగాడు రూపంలో నీ కళ్ళ ముందుకి వస్తాను. ఈ అవకాశం నువ్వు వదులుకున్నావు అంటే మళ్ళీ జన్మలో దక్కదమ్మా. ఎంతో అదృష్టం ఉంది కనుకనే ఈ సందేశం నీ చెవిన పడుతూ ఉంది కనుక ఈ వచ్చిన అవకాశాన్ని, ఈ సందేశాన్ని అస్సలు వదులుకోకుండా చివరి వరకు నువ్వు వింటేనే పూర్తిగా నీకు తెలుస్తుంది. నీవు ఏదో చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. అటువంటి నీకు నీ సాయి ఆశీస్సులతో ఈరోజు నీకు గొప్ప అత్యద్భుతమైన సందేశంతో నీ ముందుకొచ్చాను. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడితే పడి ఉండగచ్చుగాక, జీవితంలో నీకు ఏమీ జరగలేదని బాధపడి ఉన్నావు. ఇక్కడ నీకు అలా జరగనివ్వను. నీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి దానికి నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులకన్నిటికీ కూడా ఆ సమస్యలకు పరిష్కారం చూపించే వెళ్తాను బిడ్డ. నీకు ఈ 2 రోజుల్లోనే పరిష్కారాన్ని నేను చూపిస్తాను. 100కి 100% జరిగి తీరుతుంది. నమ్మకంతో కనెక్ట్ అవుతున్నావు కనుక నీకున్నటువంటి ఎన్ని రకాల సమస్యలైనా సరే ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజు నుంచి నువ్వు ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తూ ఉంటావు. అలాగే నీ జీవితంలో అద్భుతాలు నీకు జరుగుతాయి. నీకు కనిపిస్తున్నటువంటి ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం నువ్వు వింటావనే అనుకుంటున్నాను. ఇప్పుడు మనం తెలుసుకుందామా తల్లి? 2 రోజుల్లో అంటే సరిగ్గా 2 రోజులు అంటే 48 గంటలు మాత్రమేనమ్మా. ఈ 48 గంటలలో ఒక భిక్షగాడి రూపంలో నేను నీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. అయితే నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి కలలు కంటున్న కలలు అనేవి, అంటే నువ్వు కోరుకున్న కలలు అనేవి నెరవేరే రోజు రానే వచ్చింది కనుక ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకు బిడ్డ. ఎంతోమంది ఈ భూమి మీద నివసిస్తున్నప్పటికీ కూడాను కేవలం నా సందేశం నీ చెవిన మాత్రమే పడింది అంటే దానికి అర్థం ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీవు ఎంతో అదృష్టవంతురాలివి అని చెప్పి, కనుక ఇప్పుడు నేను చెప్తున్న ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా వింటేనే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది నీకు తెలుస్తుంది అని చెబుతూ ఈరోజు సాయినాథుడు మనకు ఒక చిన్న కథను అయితే వినిపించబోతూ ఉన్నారండి. ఆ కథను మనం చివరి వరకు చూస్తేనే సందేశంలో ఉండే ఆంతర్యం కూడా మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఎందుకంటే ఏ కారణము అనేది లేకుండా ఏ సందేశము కూడా మన చెవిన పడదు. అదృష్టం అనేది ఉంది కనుకనే ఈ సందేశం మనం వినగలుగుతున్నాము. కనుక వినగలుగుతున్నందుకు ఒక్కసారి సాయినాథునికి ధన్యవాదాలు చెప్పుకుందామా? కథను అయితే మొదలు పెట్టుకుందాం, జాగ్రత్తగా విందాం. ఒక ఊరిలో ఒక పేద కుటుంబం ఉంది. అయితే ఎంత పేదరికము అంటే గనుక, అంటే వారికి కటిక పేద కుటుంబం అన్నమాట. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా భిక్షాటం చేసుకుంటూ ఎవరికి వచ్చిన ఆ రూపాయి 2 రూపాయలతో, లేదా ఎవరైనా ఒక పూట అన్నం పెడితేనో ఆ అన్నంతోనో కడుపు నింపుకుని పడుకునేవారు. అంత కటిక పేదరికం. ఆ కుటుంబంలో ఒక 17 సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడన్నమాట, కుర్రవాడు. ఈ 17 సంవత్సరాల కుర్రవాడు రోజు అడుక్కోవడం, ఇంటికి వచ్చి చూసేసరికి కూడా మనశ్శాంతి అనేది లేకుండా ఇంట్లో గొడవలు, అడుక్కు తినే బ్రతుకు. అదంతా కూడా అంటే ఎంతైనా కానీ మరీ అంత పేదరికం అంటే ఆ ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ కూడా సహజమే. కనుక ఆ అబ్బాయికి ఇంటికి వెళ్ళాలి అంటేనే అబ్బా చాలా తలనొప్పిగా అనిపిస్తూ ఉండేదన్నమాట. అసలు ఇంటికే వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. అయితే ఒకరోజు కూర్చుని అనుకుంటాడు, ఆలోచించుకుంటాడు, ఏంటి ఇది నా బ్రతుకు, ఏంటి అసలు, శుభ్రంగా చచ్చిపోతే పోతుంది కదా, ఈ పేదరికాన్ని అనుభవించలేకపోతున్నాను, 17 ఏళ్ల నుంచి పడుతున్నాను ఈ బాధ, ఈ నరకం. ఇంటికి వస్తే మనశ్శాంతి లేదు, బయటకు వస్తే తినడానికి ఇష్టమైన వారు ఏం పోరా పక్కకు పోరా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇసుక్కుంటూ ఉంటారు. బయట విలువ లేదు, ఇంట్లో విలువ లేదు, ఎందుకు నా బ్రతుకు అని చెప్పి ఏదో ఒకటి చేయాలి, నేను ఏదో ఒకటి నిర్ణయించుకోవాలి, నేనైతే ఇంట్లో ఉండనుగాక ఉండను, నాకు అయితే విసుగు వచ్చేసింది, ఒక రకమైన రోత పుట్టింది ఇంటి మీద, నేను ఇంటికి మాత్రం ఇక వెళ్ళను అని చెప్పి అనుకుని జేబులో చూసుకుంటాడు. జేబులో ఎప్పటి నుంచో అడుక్కుంటే వచ్చిన డబ్బులు ఒక 30 రూపాయలు ఉంటాయన్నమాట. ఆ 30 రూపాయలు తీసుకుని బస్సు ఎక్కుతాడు. అక్కడ బస్సు నుంచి ట్రైన్ కూడా తర్వాత ఎక్కి ఆ ట్రైన్లో అలా ఆలోచించుకుంటూ దిగులుగా కూర్చుంటాడన్నమాట.
ఇక సరిగ్గా ఆ ట్రైన్ బయలుదేరుతున్న సమయానికి ఒక అడుక్కునే వ్యక్తి అంటే ఒక భిక్షాటన చేసుకుంటూ ఆ అబ్బాయి దగ్గరికి వస్తాడు. బాబూ అని చెయ్యి చాపుతాడు. ఆ అబ్బాయి మనసులో అనుకుంటాడు, తనకు తినడానికి తిండి లేదు కానీ మెడకొక డోలు అన్నట్లు ఈ యొక్క నేనే అడుక్కు తినేవాడిని, మళ్ళీ నన్ను అడుక్కు తినడానికి ఇతను వచ్చాడు అని చెప్పి మొహం మనసులో అదంతా బాధ అంతా పెట్టుకుని, అబ్బా లేదు లేదు అట్ట పక్కకు వెళ్ళిపో పక్కకు వెళ్ళిపో అని చెప్పి అంటాడన్నమాట. అతను పండు ముసలి, అతను అడుక్కు తినే వ్యక్తి బాగా అంటే ఒక రాలిపోయే ఆకు ఎట్లా పండిపోయి మిగిలి పండిపోయి రాలిపోతుందో అట్లా ఆ ముసలి వ్యక్తి కూడా బాగా పండు ముసలన్నమాట. అయితే ఆ అబ్బాయికి కళ్ళల్లో నుంచి, బాబు నువ్వు ఏదో సమస్యతోటి బాధపడుతూ ఉన్నావు, నీ బాధ ఏంటి నాయనా, నీ బాధ ఏంటో నాతో చెప్పు అని చెప్పి నెమ్మదిగా అడుగుతాడన్నమాట ముసలి ఆయన. అయితే పైనుంచి కింద నుంచి పైకి ఆ కుర్రవాడు ఆ భిక్షాటనతో ఎగాదిగా చూస్తాడు. చూసి, ఏంటి నువ్వు నాకు నేను చెప్పుకునేది కాదు, వెళ్ళు వెళ్ళు, నీకు చెప్పుకునేది కాదు, విసిగించకు పెద్ద అయినా నువ్వు అని చెప్పి అంటాడన్నమాట. అలా విసిగించవద్దు అని చెప్పి అంత చేదరించుకున్నా కూడా ఆ పిల్లవాడు మళ్ళీ పెద్ద ఆయన లేదు లేదు బాబు, నేను ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో నరకాలు చూశాను, నేను నువ్వు బాధపడుతున్నావు ఏదో ఒక విషయం గురించి అని నాకు అర్థమవుతుంది, నువ్వు చెప్పు ఏంటో నీ సమస్య, నేను తీర్చగలను అని చెప్పి నాకు అనిపిస్తుంది, చెప్పు అని చెప్పి అంటాడన్నమాట. అయితే ఇంకా ఇది పరిస్థితి, మా ఇంటి పరిస్థితి, నా పరిస్థితి, 17 సంవత్సరం నుంచి అడుక్కుంటూ తింటూనే బతుకుతున్నాను నేను, ఇవన్నీ చెప్తాడన్నమాట అతను. చెప్తుంటే ఇంకా భిక్షాటన అతని యొక్క చేతి జోలిలో నుంచి బాగా నలిగిపోయిన, బాగా మెత్తగా అయిపోయిన ఒక లాండ్రీ టికెట్ అనేది, లాండ్రీ టికెట్ అంటారు కదండి, ఆ లాండ్రీ టికెట్ని తీసి అతని జేబులో పెడతాడనమాట. బాబు ఇది నేను నిన్ననే కొన్నాను ఈ లాండ్రీ టికెట్, ఇది నీ దగ్గర ఉంచుకోనాయన, బహుశా నీకు అదృష్టం కలిసి వస్తే రేపు పొద్దున్న నీకు లాటరీ తగలవచ్చు, నువ్వు కోటీశ్వరుడుగా మారవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఆ ముసలాయనతో నాకెందుకు ఈ గోల, ఈ టికెట్ నాకు వస్తుందా పెడుతుందా అంటే అయినా కానీ అక్కడ ఇచ్చేసి కదిలి వెళ్ళిపోతాడు అతను. చూడలేకపోతున్నాను, నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, ఈ టికెట్ తీసుకుంటాను ముందు అట్లని వెళ్ళిపోతే ఈయన నాకు అదే చాలు అని చెప్పి అనుకుని ఆ చేతిలో నుంచి ఆ టికెట్ అతను ఇవ్వగానే తీసేసుకుని నమస్కారం చేస్తాడనమాట. ఇక ఆ పెద్ద ఆయన కూడా ట్రైన్ దిగి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కొంచెం కన్ను అంటుకుని అంటుకుని నిద్రపోతాడు అన్నమాట. నిద్రపోయిన తర్వాత కొంచెం తెల్లారిపోతుంది. తెల్లగా అంటే అప్పుడే నైట్ తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోయాడు కదా, బాగా నిద్రపోతాడు. ఉదయం అయిపోయింది. ఉదయం అయిన తర్వాత ఇంకా జేబులో ఆ టిక్కెట్ని చూసుకుంటాడనమాట. ఆ టిక్కెట్ని చూసుకుని ఏదో మనసులో మనిషి కదా ఆశ, మనుషులకి ఎట్లాగైనా ఆశ ఉంటుందో అబ్బాయికి కూడా ఆశ అనేది ఉంది.
తెల్లారాక అందరూ కూడా పేపర్ చూస్తూ ఉన్నారు. ఇట్లా లాటరీ టికెట్ నెంబర్ ఎవరో అదృష్టవంతులు తగిలింది, ఈరోజు 3 కోట్లు వచ్చాయి అని చెప్పి ఆ ఎదుట కూర్చున్న అతను అంటూ ఉంటే ఆ బాబు వింటానన్నమాట. 17 సంవత్సరాల కుర్రవాడు బాబు విని ఆ యొక్క ఒక్కసారి పేపర్ ఇవ్వండి అని చెప్పి పేపర్ చూసుకుని ఆ టికెట్ కళ్ళు చూసుకుని ఆ నెంబర్ని చెక్ చేసుకుంటాడన్నమాట. చెక్ చేసుకుంటే ఏముంది, అదృష్టం మా 2 నెంబర్లు కూడా ఒకటే అవుతాయన్నమాట. ఒక్కసారి అతని అదృష్టం మీద అతనికంటే ఇన్నాళ్ళు నరకం పడి ఉన్నాడు కదా ఇతనికే డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి ఆ పేపర్ చదివే అతనికి ఈ టికెట్ ఉన్న నెంబరు, ఆ పేపర్లో ఉన్న నెంబరు ఒకటేనా అని చెప్పి చూపిస్తాడు. అవును బాబు ఒకటేను. అబ్బో నువ్వు 3 కోట్ల లాటరీ తగిలిందిగా నీకు, భలే అదృష్టవంతుడివిగా అని చెప్పి అనుకుంటా అని అంటాడనమాట. అనేసరికి మనసుకు ఎంత సంతోషం వేసినా కూడా, ఎంత అడుక్కు తిన్నా కూడా, అడుక్కు తినే వాళ్ళకి చాలా న్యాయం ఉంటుంది. ఇది కాదు, ఇది నాది కాదు, అది ఆ పెద్ద ఆయన ఇచ్చిన లాటరీ టికెట్, పాపం ఆయన ఏదో నాకు సహాయం చేద్దాం అనుకుని నాకు ఇచ్చాడు, నాకు కాసేపు సంతోషపడదాంలే అని చెప్పి నాకు ఇచ్చాడు. అతనిది టికెట్ తీసుకుని నేను సంతోషపడతాను, నేను కోటీశ్వరుని అవ్వడం కరెక్ట్ కాదు, అతను ఎక్కుతున్నాడు వెతుక్కుని వెళ్ళి ఇవ్వాల్సిందే అని చెప్పి ఎక్కడైనా అని చెప్పి ఆ రైలు దిగి ఆ స్టేషన్ ఈ స్టేషన్ అన్నీ వెతుకుతాడు. టీ కొట్టు దగ్గర వెతుకుతాడు, అక్కడ వెతుకుతాడు, ఇక్కడ వెతుకుతాడు, కనపడిన వాళ్ళందరికీ కూడా అడుగుతాడు. ఇట్లా పెద్ద ఆయన ఒక ముసలాయన భిక్షాటన చేసుకుంటూ ఉంటాడు, అడుక్కు తింటూ ఉంటాడు. అతను మీకు ఏమన్నా కనిపించాడా, ఇలా ఉంటాడు అలా ఉంటాడు అతని రూపురేఖలు అని కూడా వర్ణిస్తారు. ఎవరిని అడిగినా కూడా నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, అలాంటి వ్యక్తి స్టేషన్లో ఎవరు లేరే, మాకు తెలియదు, మాకు తెలియదు అంటారన్నమాట. ఇక అడిగి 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 అలిసిపోయి ఇంకాస్త టీ తాగుదాం కదా అని చెప్పి బాగా నీరసం వచ్చేసి పొద్దున్నే ఇదంతా చికాకుగా అనిపించి ఒక టీ పెట్టుకుని ఒక టీ తెప్పించుకుని కూర్చుంటాడనమాట ఆ టీ కొట్టు దగ్గర. ఇంకా టీ తాగుతూ టీ కొట్టు ఆయన అడుగుతాడనమాట, ఇట్లా ఒక పండు ముసలాయన నిన్న నా దగ్గరకు వచ్చాడు, టిక్కెట్ ఇచ్చాడు, ఈ టిక్కెట్లో ఉన్న నెంబర్ ఈరోజు పేపర్లో వచ్చిన నెంబరు ఒకటే అయ్యా, 3 కోట్ల లాటరీ తగిలింది, పాపం ఆ వ్యక్తి ఎక్కడున్నాడో, ఆ వ్యక్తి నాకు కనిపించడం లేదు, ఆ వ్యక్తి మీకు ఏమైనా తెలుసా అంటే ఆ టిక్కెట్ టీ కొట్టు అతను అడుగు చెప్తాడనమాట. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా 15 సంవత్సరాల నుంచి ఉన్నాను, టీ కొట్టు పెట్టుకుని నడుపుతుంటున్నానయ్యా, నాకు తెలుసు అసలు ఈ స్టేషన్లో అటువంటి ముసలి వ్యక్తి ఎవ్వరూ కూడా లేరు, నువ్వు ఏదో భ్రమపడుతున్నావు, అయినా ఏదో ఒకసారి ఆ టికెట్ నాకు ఇటు ఇవ్వు అని చెప్పి ఆ టికెట్ కళ్ళ చూసి, అయ్యో భలేవాడివే, ఈ టికెట్ నా దగ్గర నువ్వు కొన్నా అన్నదేను, నిన్న బాగా గుర్తు చేసుకుని నిన్న ఒక వాటర్ బాటిల్ అడిగావు, నువ్వు వాటర్ బాటిల్ అడిగి 20 రూపాయలు కాయను ఇస్తే నా దగ్గర చిల్లర లేదు అని చెప్తే ఆ వాటర్ బాటిల్ ఇచ్చి నీకు టికెట్ ఇచ్చాను, ఆ టికెట్ తీసుకుని నువ్వు జోబులో పెట్టుకున్నావు, నేనేగా నీకు టికెట్ ఇచ్చింది, అసలు అంతా మైండ్ లేకుండా అలా ఎలా మర్చిపోయావు? ఈ కలగన్నావు అయింది. ఒక ముసలాయన వచ్చి నీకు ఇచ్చినట్లుగా అయినా ఈ టిక్కెట్లో ఉన్న నెంబరు, ఆ పేపర్లో ఉన్న నెంబరు ఒకటేను. నీకు 3 కోట్లు వచ్చాయి, వెళ్ళి తీసుకోపో. ఈ టిక్కెట్ ఇచ్చింది నేనే, ఆ ముసలాయన కాదు, నువ్వు భ్రమలో ఉండి బయటికి రా అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఆ పిల్లవాడు ఆలోచించుకుని, ఇదంతా నా భ్రమ, నేను ఇట్లా భ్రమపడ్డాను ఏంటి, ఇదేంటి నా జీవితంలో ఇలా జరిగిందేంటి, ఇలా భ్రమపడ్డానేంటి అంటే అబ్బాయికి కష్టాలు పడి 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 విసుగు వచ్చేసి ఆ యొక్క అదృష్టాన్ని కూడా అబ్బాయిని నమ్మలేక అది ఒక కళ అని చెప్పి అనుకుని అది ఒక అంటే ఒక రకమైనటువంటి ఆ డిప్రెషన్ లాంటిదన్నమాట. అట్లా మానసికంగా అబ్బాయి అట్లా కృంగిపోయాడు, అలా ఆ లోకంలోకి వెళ్ళిపోయాడనమాట. ఇక తర్వాత టిక్కెట్ మార్చుకుని ఆ 3 కోట్లు తెచ్చుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త మంచిగా ఇల్లు కట్టుకుని వాళ్ళ అమ్మా నాన్నని కుటుంబాన్ని మంచిగా చూసుకుంటూ ఆ ఉన్న డబ్బులు పెట్టి వ్యాపారాలు పెట్టుకుని మంచిగా చక్కగా ఆనందంగా బ్రతకడం అయితే వాళ్ళు అబ్బాయి ఆ కుటుంబము నేర్చుకుంటారన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగిసింది. ఈ కథ ద్వారా సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడినా, ఎంత నరకం చూసినా, చివరకు భిక్షాటన చేసుకునే స్థితిలో ఉన్నా కూడా కానీ భగవంతుడు సహాయం చేయదలుచుకుంటే ఏదో ఒక రూపంలో వచ్చి ఖచ్చితంగా సహాయం చేస్తారు. కనుక మొదట నువ్వు నేనున్నాను అని చెప్పి నమ్మాలి. నువ్వు నాకు పెట్టిన ప్రసాదము నైవేద్యము ఏదైతే ఉందో ఆ నైవేద్యాన్ని నేను ఆరగిస్తాను అని చెప్పి నువ్వు నమ్మాలి. నువ్వు నా ఎదుట నా పాదాలకు నువ్వు నా పాదాల మీద పడి నువ్వు ఏడుస్తూ నీ మనసులో వేదన అంతా కూడా చెప్పుకుంటూ ఉంటావు. చూడమ్మా, ఆ సమయంలో నిజంగా నువ్వు నా పాదాలనే తాకుతున్నావు అని చెప్పి నీ బాధ నాతో స్వయంగా చెప్తూ ఉంటే నేను వింటున్నాను అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. అంతే, అంత మాత్రమే కాదు, నువ్వు చేసే ప్రతి పని కూడా ఆనందంగా చెయ్యాలి. నమ్మకంతో దాని నుంచి నీకు ఫలితం అనేది వస్తుంది అని చెప్పి ఆశించి చెయ్యాలి. ఇలా ప్రతి మనిషికి కూడా ఒక ఆశ, ఒక సంకల్పం, ఒక నమ్మకం అనేవి ఉండాలి అన్నమాట. అప్పుడే ఆ మనిషి ఎదుట భగవంతుడే సాక్షాత్తు తన యొక్క కష్టాన్ని తీర్చడానికి వచ్చి ఎప్పుడైనా సరే ఏదో ఒక రూపంలో తన ఎదుట తారసపడతారు. అదే విధముగా ఈ యొక్క 2 రోజుల్లో రేపు అంటే ఇంకా గురువారం వచ్చేస్తుంది కదా, నేను గంటల్లో ఒక భిక్షగాడి రూపంలో నేను కూడా నీ కళ్ళ ముందుకు వస్తాను. అలా కళ్ళ ముందుకు నేను వస్తాను అని చెప్పి నువ్వు నమ్మినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది తల్లి. ఈ అవకాశాన్ని వదులుకోనే వద్దు. నీ యొక్క బాధలను, కష్టాలను, కన్నీటిని పూర్తిగా తుడిచి నీ జీవితంలో కొత్త సంతోషాలు, కొత్త ఆనందాలు నిలపడానికి, నింపుకోవడానికి నేను నీ యొక్క జీవితంలో అడుగు పెట్టబోతున్నాను. నీకు నేను దర్శనం ఇవ్వబోతున్నాను. కనుక నేను ఉన్నానని నమ్మి నా కోసం ఎదురు చూస్తూ ఉండు. అంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాధలు, నీ కష్టాలు, నీ కన్నీరు అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టే రోజు అనేది రానే వచ్చేసింది తల్లి. నీ జీవితంలోకి అదృష్టాలు, ఆనందాలు అడుగుపెట్టే రోజు కూడా రానే వచ్చింది. కాస్త ఓర్పుగా ఉండు, కాస్త నెమ్మదిగా ఉండు. దేని గురించి ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది తల్లి. నా గురుబలము, నా ఆశీర్వాదము అన్నీ కూడా నీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను అని చెప్పి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు. చక్కటి అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు. దీంట్లో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, అందరికీ కూడా నచ్చింది కదూ, అర్థమైంది కదూ, అర్థమైంది అని ప్రతి ఒక్కరూ కూడా కింద చిన్న హైప్ అని బటన్ వస్తుందండి, దాన్ని ప్రెస్ చేస్తే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద కనుక క్లిక్ చేయండి, మన వీడియో అనేది ఇంకా టాప్ ప్లేస్లోకి ఉంటుందన్నమాట. కనుక ఖచ్చితంగా వీడియోకి అందరూ కూడా లైక్తో పాటు హైప్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన ఛానల్లోనికి వచ్చారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నారు, నాకు ఏమాత్రము లైక్ అనేది చాలా తక్కువ మంది ఇస్తూ ఉన్నారు. నిజంగా అండి, మీ అందరి తరపున బాబా వారికి నేను ప్రతిరోజు ప్రేయర్స్ అయితే పెడుతున్నాను. మరి మీరు కూడా అంతే ప్రేమతో నాకు సపోర్ట్ చేస్తారని నేను మీ నుంచి ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని ప్రతిరోజు నేను వేడుకుంటూనే ఉన్నాను. మీ అందరి కుటుంబాల పైన మనందరికీ బాబావారి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, మరి ఈరోజు బాబావారు చెప్పిన సందేశంలోని అర్థాన్ని మనం గ్రహించుకుని సాయినాథుడు ఏ రూపంలో మన దగ్గరకు వస్తారా అనేది మనం ఎదురు చూసి బాబావారి కోసం చకోరి పక్షులు అంటారు చూడండి, అలాగ మనం బాబావారి కోసం ఎదురు చూడాలి ఫ్రెండ్స్. నిజంగా మన ప్రేమను, మన ఆర్తిని కనిపెట్టి ఖచ్చితంగా సాయినాథుడు మన కోసం వస్తారు ఏదో ఒక రోజు అది అని చెప్పి బాబావారు చెప్పినట్లుగా 2 రోజుల్లోనే రావచ్చు. మనమందరం కూడా బాబావారి కోసం ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరూ కూడా మీకు జరిగినటువంటి ప్రతి ఒక్క సంతోషాన్ని నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. నేను చాలా సంతోషిస్తాను. మరలా మరొక చక్కని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినోభవంతు. జై సాయినాథ్ అని పలుకుదామా.